కొణిదల విజయం కొట్టే లక్ష్యం అంటూ నెల్లూరు సిటీలో ప్రారంభమైన జనసేన తెలుగుదేశం ప్రచార రథాల యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ కి మద్దతుగా నెల్లూరు జిల్లా నుంచి వెళ్లి అమెరికా సాఫ్ట్వేర్ కంపెనీలో అగ్రగామిగా నిలిచిన కొట్టే ఉదయ భాస్కర్ ఆధ్వర్యంలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రచార నిర్వహించేందుకై ఏర్పాటు చేసిన 25 ప్రచార రథాలను నెల్లూరు సిటీ మూడో డివిజన్ డిజిపి కళ్యాణమండపం పక్కన గల వెంకటేశ్వర స్వామి ఆలయం నందు పూజ చేసి లాంఛనంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, సిటీ పట్టణ అధ్యక్షుడు మామిడాల మధు, జనసేన ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందర రామిరెడ్డి, అధికార ప్రతినిధి కారంపూడి కృష్ణారెడ్డి, సీనియర్ నాయకుడు ఏటూరి రవికుమార్, హరగోపాల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
ఈరోజు ఒక ప్రత్యేకత, కొట్టే ఉదయ్ భాస్కర్ గారు ఎన్ఆర్ఐ, ఆంధ్రులు గర్వపడే వ్యక్తి. ఈరోజు మనం ఎక్కడ ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ బ్రతుకుతున్నా మన మూలాలు మన జన్మభూమికి ఉంటుంది. మన మూలాలు మన జన్మభూమి దగ్గర ఉంటుంది. ఈరోజు ఈ రాష్ట్రం అధోగతి అయిపోతూ ఉంది. పిచ్చోడి చేతిలో రాయి ఇచ్చినట్టు అయిపోయింది ఈ రాష్ట్రం. అందుకోసమే భారతీయులు ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా బాధపడతా ఉన్నారు. ఈ రాష్ట్రానికి మంచి పాలన కావాలి, మంచి రాజ్యం ఉండాలి, మంచి పాలకులు ఉండాలి అని చెప్పి ఆ కృషిలో భాగంగా వీరు ఒక 24 ఇన్నోవా వాహనాలు ఇటు జనసేనకు తెలుగుదేశంకి మద్దతు చేస్తూ వీళ్ళిద్దరి కలయిక ఉండే ప్రభుత్వం ఫామ్ అయితే ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి వారు అమెరికాలో ఉన్న వారి యొక్క సహకారంతో ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఈ 24 వెహికల్స్ ప్రచారం చేస్తాయి. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు నగర సిటీ నియోజకవర్గంలో నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిగా ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. మరి దీంట్లో జన సైనికులు అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాగే తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కానీ పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు జనసేన తెలుగుదేశం కలయిక ఒక రాజకీయ అంశం మాత్రమే కాదు, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తుని కాపాడాలంటే కొన్ని త్యాగాలు తప్పవు.
కొన్ని త్యాగాలు తప్పవు. ఎందుకంటే ఒక దుర్మార్గుడు చేతి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలంటే అంత ఈజీ కాదు, ఒక్కొక్కరుగా చేయలేము. అందుకోసమే ఒకే ఆలోచన ఉండే ప్రతి ఒక్కరు కానీ కలిసి ఈ రాక్షస పాలనని అంతం చేయాలనే ఒక సదుద్దేశంతో అందరం కలిశాము. నేను అందరికీ తెలియచేస్తున్నా, జన సైనికులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, సైనికులకి అందరికి కానీ ఇది ఒక వ్యూహంతో పనిచేయాల్సిన అవసరం ఉంది, ఒక మనసుతో పనిచేయాల్సిన అవసరం ఉంది, ఒక డెడికేషన్తో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇది పదవుల కోసం పనిచేసేది కాదు, రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరు కానీ ప్రతి నిమిషం కానీ దానిపైన ఆలోచించాలని తెలియచేస్తూ కలిసికట్టుగా ఇలాగనే ఈ రాక్షస పాలనని అంతం చేసేదాకా పోరాడాలని కానీ మీ అందరికీ తెలియచేస్తూ సెలవు తీసుకుంటాను.
నెల్లూరీయుడు, ప్రవాస భారతీయుడు, అమెరికాలోనే అగ్రగణ్యుడు, కాపు, బలిజ, తెలగ వంటి ఎందరో స్థిరపడినటువంటి అమెరికాలో స్థిరపడిన అందరూ కూడా పెద్దన్నగా కీర్తించబడిన కొట్టే ఉదయ భాస్కర్ గారి సౌజన్యంతో ఈరోజు కొణిదెల లక్ష్యం కొణిదెల విజయం కొట్టే లక్ష్యం అనే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు నెల్లూరు పట్టణంలో మన నాయకులు అబ్దుల్ అజీజ్ గారు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభించడానికి వచ్చినటువంటి అబ్దుల్ అజీజ్ గారికి నా కృతజ్ఞతలు. అదేవిధంగా మీకందరికీ తెలుసు, నెల్లూరు పట్టణ ప్రజలకందరికీ తెలియజేసేది ఏమనగా, నారాయణ సారు విద్యావంతులు, వినయశీలి, సంస్కారి, స్నేహాభిమిత్రుడు, నిగర్వి. నెల్లూరు మొత్తం భారతదేశ చరిత్రలో విద్యారంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి విప్లవ మూర్తి ఆయన. ఈరోజు పినాకిని పాదాలకు నీళ్ళు ఇవ్వగా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి సీటు ఇవ్వగా, మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయనకి మద్దతు తెలపగా, ఈరోజు నెల్లూరు పట్టణంలో నలుగు చెరువుల అబ్దుల్ అజీజ్ గారు మరియు మామిడాల మధు గారు, అదేవిధంగా జనసేన కిషోర్ కొట్టే వెంకటేశ్వర్లు గారి సారథ్యంలో ఇక్కడికి వచ్చినటువంటి ఎందరో కొట్టే బంధుమిత్రులందరి సారథ్యంలో ఈరోజు నెల్లూరు పట్టణం అంతా ఈరోజు ఈ వాహన ర్యాలీ పోతుంది. ప్రతి ఇంటిని పలకరిస్తూ, ప్రతి ఒక్కరిని పలకరిస్తూ నారాయణ సార్ గారు చేసినటువంటి అభివృద్ధి అందరికీ తెలియజేస్తూ, నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ, నెల్లూరు అంటే నారాయణ, నారాయణ అంటే నెల్లూరు అని ప్రతి ఒక్కరికి తెలియజేసే ఒక సదుద్దేశంతో పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి చిరంజీవి యువతకి, అదేవిధంగా జనసేన నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్కారం.
ఈరోజు నెల్లూరు నగరం నాలుగు మూలల ఏ సందునైనా చెప్తుంది ఈ అభివృద్ధికి కారణం నారాయణ గారని. ఈరోజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కూడా ఇదే. అభివృద్ధి సాధించాలంటే, సైకో ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలంటే పొత్తు అవసరం. ఆ పొత్తులో కూడా ఎవరైతే ప్రజాదరణ గల నాయకులు, గెలవగల నాయకులు ఉన్నారో వాళ్ళకి సీట్లు ఇచ్చే విధంగా ఈరోజు ఆయన కార్యాచరణ చేయడం జరిగింది. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి విజయం లక్ష్యంగా కొట్టే ఉదయ్ భాస్కర్ గారు రానున్న సార్వత్రిక ఎన్నికల కోసం దాదాపుగా 25 ప్రచార రథాలు జనసేన తెలుగుదేశం ప్రచార రథాలుగా రాష్ట్రం మొత్తం ఆయన ఎక్కడో ఉన్నా కూడా యుఎస్ఏకి పోయి అక్కడ అగ్రగామిగా ఉన్నా కూడా పుట్టిన రాష్ట్రానికి ఏదైనా చేయాలని, రాష్ట్ర అభివృద్ధిలో తాను భాగం కావాలని ఈరోజు ఈ ప్రచార రథాలను ఇక్కడ చెప్పడం జరిగింది. డిజిటల్ మీడియాలో YSRCP చేసిన ప్రచారం కాదు, సైకో ప్రభుత్వం కాదు, గొప్ప నిర్ణయాలతో ముందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని మన తెలుగుదేశం పార్టీని రెండింటినీ కూడా ఆదరించాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు ఉన్న చందాన నగర అభివృద్ధి నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారో అక్కడే ఆగిపోయింది. ఆ అభివృద్ధి ముందుకు సాగాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, నగరం ప్రతిష్టాత్మకంగా నిర్మించాలన్నా కూడా నారాయణ గారికి ఈసారి అవకాశం ఇచ్చి నెల్లూరు సిటీలో ప్రజాప్రభుత్వం ఏర్పరచవలసిందిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై హింద్.
ఎన్ఆర్ఐ కొట్టే ఉదయ్ భాస్కర్ గారి నేతృత్వంలో, అలాగే సాయిరామ్ గారి ఆదేశాలతో, అలాగే హరగోపాల్ గారి ఆదేశాలతో, అలాగే ఇక్కడ జన సైనికులు కిషోర్ గారు, అలాగే మా కృష్ణారెడ్డి గారు, కొట్టే వెంకటేశ్వర్లు గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఈరోజు సుమారుగా 24 వెహికల్స్ జనసేన తెలుగుదేశానికి సంబంధించి ఫ్లాగ్స్తో ఈరోజు నెల్లూరు నగరంలో ప్రచారం ముమ్మరంగా చేయబోతున్నారు. దీనికి నిజంగా మేము స్వాగతిస్తూ welcome పలుకుతూ రేపు రాబోయే రోజుల్లో నెల్లూరు సిటీ, నెల్లూరు నగరాన్ని తెలుగుదేశం పార్టీకి చేశారు కాబట్టి, చంద్రబాబు నాయుడు ఇచ్చారు కాబట్టి మంచి మెజార్టీతో మన పొంగూరు నారాయణ గారిని గెలిపించాలని చెప్పి జన సైనికుల్ని, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా జన సైనికులను కూడా అభిమానంతో ప్రేమించాలని, ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంతటి వారే ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అంత దగ్గరికి తీసుకొని బ్రహ్మాండంగా అంటే గౌరవిస్తున్నారు. కేవలం పవన్ కళ్యాణ్ గారు కోరింది కూడా అదే, నాకు కేవలం గౌరవం కావాలా, రాష్ట్రాభివృద్ధి కావాలా, దానికోసం మీతో నేను పొత్తుకు సిద్ధం అవుతున్నానని చెప్పి ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడే పోయి కలవడం జరిగింది. కలిసి ఆ మాట తీసుకొని ఈరోజు ఆ మాట ప్రకారంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించేదానికి పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు జనసేన అభ్యర్థుల్ని ఎక్కడైతే ప్రకటిస్తారో అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా అక్కడ గ్లాస్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పి, అలాగే తెలుగుదేశం పార్టీ ఎక్కడైతే పోటీ చేస్తుందో అక్కడ సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని చెప్పి ప్రజలందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా కొట్టేవారు ఒక లక్ష్యం పెట్టుకుని కొణిదెల వారి విజయం కొట్టేవారి లక్ష్యం అనే ఒక ట్యాగ్ లైన్తో రాష్ట్ర వ్యాప్తంగా 25 వాహనాలతో ప్రచార రథాలు ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. దానిలో భాగంగా నెల్లూరు నగరం నందు ఈరోజు ఉమ్మడి అభ్యర్థుల గెలుపు మేరకు నెల్లూరు జిల్లాలో ప్రచారం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే రాష్ట్ర స్థాయిలో జనసేన అభ్యర్థులు ఎక్కడైతే పోటీ చేస్తున్నారో పూర్తి స్థాయిలో అక్కడంతా కూడా తిరిగి వారందరికీ కూడా రేపు ఎన్నికలు కూడా వచ్చే వరకు పూర్తి స్థాయిలో తిరిగి, అలాగే ఎన్నికల వరకు కూడా జనసేన పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకునే విధంగా ప్రయాణం చేస్తామని చెప్పని తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.